బులెటిన్లో Breaking News చూస్తున్నాం. Telangana రాజకీయాల్లో ఇది మరొక బిగ్ Breaking News అని చెప్పాలి. కాంగ్రెస్ లోకి ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు జంప్ కాబోతున్నారు. ఇప్పటికే ఆరుగురు ఎమ్మెల్యేలు జంప్ అయిన విషయం తెలిసిందే. సీఎం రేవంత్ సమక్షంలో కాంగ్రెస్ గూటికి చేరనున్నారు ఎమ్మెల్సీలంతా. రేవంత్ ఢిల్లీ నుంచి వచ్చి రాగానే ఈ చేరికలు ఉండనున్నట్టుగా తెలుస్తోంది. రేవంత్ రాక కోసం వేచి చూస్తున్నారు ఆరుగురు ఎమ్మెల్సీలు. అయితే ఇప్పటికే కాంగ్రెస్ లో ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేరిన విషయం తెలిసిందే. తాజాగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి ఆరుగురు ఎమ్మెల్సీలు జంప్ అవడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. బులెటిన్లో బిగ్ Breaking News చూస్తున్నాం. Telangana రాజకీయాల్లో ఇది మరో పెద్ద కుదుపు అనే చెప్పాలి. కాంగ్రెస్ లోకి ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు జంప్ కానున్నట్టు తెలుస్తోంది. సీఎం రేవంత్ సమక్షంలో కాంగ్రెస్ గూటికి చేరనున్నారు ఎమ్మెల్సీలు. రేవంత్ ఢిల్లీ నుంచి వచ్చి రాగానే చేరికలు ఉండనున్నాయి. రేవంత్ రాక కోసం ఎమ్మెల్సీలంతా వేచి చూస్తున్న పరిస్థితి. ఆరుగురు ఎమ్మెల్సీలు సిద్ధంగా ఉన్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి ప్రభాకర్ అందిస్తారు. ప్రభాకర్, రేవంత్ వచ్చి రాగానే ఈ చేరికలు ఉండనున్నట్టు తెలుస్తోంది. వీరంతా కూడా ఎవరెవరి పేర్లు ఎక్కువగా వినిపిస్తున్నాయి?
రైట్, మరికొద్దిసేపట్లోనే సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ నుంచి తన నివాసానికి చేరుకున్నారు. ఇప్పటికే ఆరుగురు ఎమ్మెల్సీలు కొద్దిసేపటి క్రితమే సీఎం రేవంత్ ఇంటిలోకి చేరుకున్నారు. దస్పల్లా హోటల్ నుంచి ఎమ్మెల్సీలు అందరూ కూడా ఇక్కడికి చేరుకున్న పరిస్థితి ఒకసారి చూడొచ్చు. ఎమ్మెల్సీల కార్లను ఇక్కడ మనం చూస్తున్నాం. ఆరుగురికి సంబంధించి ఇప్పటివరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే దండే విఠల్కు సంబంధించిన వెహికల్స్ కానీ లేకపోతే మిగతా వాళ్ళ వెహికల్స్, దండే విఠల్, అట్లాగే దయానంద్, ప్రభాకర్ రావు, అట్లాగే బసవరాజ్ సారయ్య, మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు. ఎమ్మెల్యేలు కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. ఒక్కసారి ఈ కార్ పాస్ చూడొచ్చు. బసవరాజ్ సారయ్య కారు ఇంతకు ముందే సీఎం ఇంట్లోకి వెళ్ళారు. సో మరికొద్ది సేపట్లో సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన ముగించుకొని సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి చేరుకోబోతున్నారు. సో మొత్తానికైతే చూడొచ్చు, పెద్ద ఎత్తున కూడా పోలీసు బందోబస్తు అయితే ఇక్కడ ఉంది. అర్ధరాత్రి వేళ ఈ జైనింగ్ ఉండబోతుంది. రేపు అమావాస్య కారణంగా ఈ రోజు అర్ధరాత్రికే జైనింగ్ ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది. సో మొత్తానికైతే ఆరుగురి పేర్లు ఇప్పటివరకు కన్ఫర్మ్ అయ్యాయి. బసవరాజ్ సారయ్య, దండవిట్టల్, అట్లాగే దయానంద్, ప్రభాకర్ రావు, దాంతో పాటుగా మరో ఇద్దరు ఎంగే మల్లేష్ రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన వ్యక్తి. సో వీరందరూ కూడా ప్రస్తుతానికి జాయిన్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. ఆరుగురు ఎమ్మెల్సీతో పాటు మరో ఇద్దరు ఎమ్మెల్యేలు, గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి పేరు కూడా వినిపిస్తుంది. సీఎం రాగానే ఈ జాయినింగ్ ఉండబోతుంది. దానికోసమనే దస్పల్లా హోటల్లో ఉన్న ఎమ్మెల్యేలందరినీ కూడా ఇప్పుడు సీఎం రేవంత్ ఇంటికి పిలిపించారు. కొద్దిసేపట్లో మంత్రి పొంగులేటి కూడా సీఎం రేవంత్ నివాసానికి చేరుకోబోతున్నారు. సో మొత్తానికైతే పెద్ద ఎత్తున కూడా ఇక్కడ పోలీసులు అయితే పెద్ద ఎత్తున బందోబస్తు అవుతుంది. కార్లను కూడా ఖాళీ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికైతే పెద్ద జాయినింగ్ అనే చెప్పాలి. టీఆర్ఎస్లో బీఆర్ఎస్లో భారీ కుదుపు అనే చెప్పాలి. అర్ధరాత్రి వేళ Telangana రాజకీయాలు మారాయి అనే చెప్పాలి. సో మొత్తం ఇప్పటివరకు మండలిలో ఉన్న సభ్యుల సంఖ్య దాదాపు 30 మంది ఉన్న బీఆర్ఎస్ సభ్యుల సంఖ్య ఇప్పుడు 6 ఎమ్మెల్సీల జాయినింగ్తో ఒక్కసారిగా పడిపోనుంది. మొత్తం ఇదొక భారీ చేరిక అనే చెప్పాలి. ఇంకో ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా జరిగే అవకాశం, ఇంకో ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా జాయిన్ అయ్యే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Right, thank you Prabhakar. Yes, Telangana రాజకీయాల్లో ఇది మరొక పెద్ద కుదుపు అనే చెప్పాలి. కాంగ్రెస్ లోకి వెళ్లేందుకు ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. అయితే సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లారు. ఆయన ఎప్పుడెప్పుడు వస్తారా, పార్టీ ఎప్పుడెప్పుడు మారదామా అన్నట్టుగా ఇప్పటికే జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి నివాసానికి చేరుకున్నారు ఎమ్మెల్సీలు. రేవంత్ రెడ్డి ఢిల్లీ నుంచి వచ్చి రాగానే ఈ చేరికలు ఉండనున్నట్టు తెలుస్తోంది. రేవంత్ రాక కోసం వేచి చూస్తున్నారు ఆరుగురు ఎమ్మెల్సీలు. ఇప్పటికే కాంగ్రెస్ లో ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేరిన విషయం తెలిసిందే. ఎస్, Telangana రాజకీయాల్లో మరో పెద్ద కుదుపనే చెప్పాలి. కాంగ్రెస్ లోకి ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు జంప్ అవుతున్నారు. సీఎం రేవంత్ సమక్షంలో కాంగ్రెస్ గూటికి చేరనున్నారు ఎమ్మెల్సీలు. రేవంత్ ఢిల్లీకి వెళ్లారు. ఢిల్లీ నుంచి వచ్చి రాగానే ఈ చేరికలు ఉండబోతున్నాయి. రేవంత్ రాక కోసం ఆరుగురు ఎమ్మెల్సీలు వేచి చూస్తున్న పరిస్థితి. జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి రేవంత్ నివాసానికి ఇప్పటికే ఆరుగురు ఎమ్మెల్సీలు చేరుకున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ లో ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేరిన విషయం తెలిసిందే. తాజాగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వెళ్లేందుకు ఆరుగురు ఎమ్మెల్సీలు సిద్ధమయ్యారు. పార్టీ మారిన ఎమ్మెల్సీలు బసవరాజు సారయ్య, దండే విఠల్, ప్రభాకర్ రావు, దయానంద్, ఎగ్గే మల్లేష్ గా ఉండబోతున్నారు. ఎస్, భవిష్యత్తులో మనదే అధికారం, అప్పటి వరకు పార్టీ కోసం కష్టపడాలని కేసీఆర్ తనను కలిసిన ఎమ్మెల్యేలతో పదే పదే చెప్తూ వస్తున్నారు. బట్ అది ఎక్కడుందో టార్చ్ లైట్ వేసి వెతుక్కోవాల్సిన పరిస్థితి వస్తుందని ఇవాళ ఉదయమే ఢిల్లీలో రేవంత్ అన్న విషయం తెలిసిందే. అన్నట్లుగానే ఆపరేషన్ ఆకర్షణ నడిపిస్తున్నారో లేదంటే నియోజకవర్గాల అభివృద్ధి కోసమే పార్టీ మారుతున్నారో గానీ బీఆర్ఎస్ నుంచి అయితే ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ లోకి చేరటం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
బీఆర్ఎస్ కి వరుసగా షాకుల మీద షాకులు తగులుతున్నాయి. కొద్ది రోజుల క్రితమే ఆరుగురు ఎమ్మెల్యేలు జంప్ అయిన విషయం తెలిసిందే. మరో ఆరుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ లోకి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. సీఎం రేవంత్ సమక్షంలో కాంగ్రెస్ గూటికి చేరనున్నారు ఎమ్మెల్సీలంతా. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన ముగించుకొని తిరిగి పయనమయ్యారు హైదరాబాద్ కి. ఆయన హైదరాబాద్ కి చేరుకోగానే ఈ చేరికలు ఉండనున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసానికి ఎమ్మెల్సీల వాహనాలు చేరుకున్న దృశ్యాలు TV9 screen లో ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. ఎస్, రేవంత్ రాక కోసం వేచి చూస్తున్నారు ఆరుగురు ఎమ్మెల్సీలు. ఇప్పటికే కాంగ్రెస్ లో చేరారు ఆరుగురు ఎమ్మెల్యేలు. అయితే తాజాగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి ఆరుగురు ఎమ్మెల్యేలు జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్న దృశ్యాలు మనం చూస్తున్నాం.